పొగాకుపై అధిక సెంట్రల్ ఎక్సైజ్ సుంకం విధించేందుకు ప్రభుత్వం తీసుకొచ్చిన సెంట్రల్ ఎక్సైజ్ సవరణ బిల్లు గురువారం పార్లమెంటులో ఆమోదం పొందింది. ఇప్పటి వరకు పొగాకు ఉత్పత్తులపై వసూలవుతున్న జీఎస్టీ పరిహార సెస్ నిలిపివేయబడుతున్న నేపథ్యంలో ఈ కొత్త ఎక్సైజ్ నిర్మాణం అమల్లోకి రానుండగా, బుధవారం లోక్సభ ఆమోదంతో పాటు గురువారం రాజ్యసభ కూడా బిల్లుకు అంగీకారం తెలిపింది. పొగాకు ఉత్పత్తులు డీమెరిట్ కేటగిరీలోకి వస్తాయని, ప్రస్తుతం ఇరవై ఎనిమిది శాతం జీఎస్టీతో పాటు అదనంగా పరిహార సెస్ వసూలవుతున్నట్టు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ వివరించారు. సిగరెట్లు, సిగార్లు, హుక్కా, జర్దా, సెంటెడ్ టొబాకో వంటి ఉత్పత్తులందరికీ ఈ పన్ను వర్తించనుండగా, సెస్ నిలిపివేత అనంతరం ముడి పొగాకుపై అరవై నుంచి డెబ్బై శాతం వరకు ఎక్సైజ్ డ్యూటీ విధించే అవకాశం ఉందని మంత్రి స్పష్టం చేశారు. పొగాకు సాగు దేశ ఆరోగ్యానికి హానికరం కావడంతో రైతులు ఇతర వాణిజ్య పంటలను పరిశీలించాలని ఆమె సూచించారు. ఇదిలా ఉండగా అమెరికా డాలర్తో పోల్చితే రూపాయి మరో ఇరవై ఎనిమిది పైసలు క్షీణించి రూపాయలు తొంభై పాయింట్ నలభై మూడుకు చేరడాన్ని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే తీవ్రంగా విమర్శించారు. రూపాయి విలువ నిరంతరం పడిపోవడానికి ప్రధానమంత్రి మోడీ ప్రభుత్వం ఏమి చర్యలు తీసుకుంటుంది, దానికి అసలు కారణం ఏమిటని ప్రశ్నిస్తే ఖార్గే ఎక్స్ వేదికగా వ్యాఖ్యానించారు. మరోవైపు ఢిల్లీలో వాయు కాలుష్యం రోజురోజుకి ప్రమాదకర స్థాయికి చేరుతుండటాన్ని కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ ఆందోళన వ్యక్తం చేస్తూ ప్రభుత్వాన్ని తక్షణ చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. అదే విషయంపై ప్రతిపక్ష పార్టీలు గురువారం పార్లమెంట్ మకర ద్వార వద్ద ప్లకార్డులు పట్టుకొని మాస్కులు ధరించి నిరసన వ్యక్తం చేశాయి. పొగాకు పన్నుల పెంపు, రూపాయి పతనం, ఢిల్లీ కాలుష్యం వంటి మూడు ప్రధాన అంశాలు ఒకేసారి దేశ రాజకీయ దిశను ప్రభావితం చేస్తున్న తరుణంలో ఈ చర్చలు శీతాకాల సమావేశాల్లో కీలక మలుపులు తిప్పనున్నాయని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని న్యూస్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RLR TV.